Cricketer Yuzvendra Chahal, Dhanashree Verma విడాకులు తీసుకోబోతున్నట్లుగా చాలా రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో భార్య ధనశ్రీ వర్మను అన్ఫాలో చేసిన yuzvendra chahal ఆమెకు సంబంధించిన ఫోటోలన్నింటినీ డిలీట్ చేశాడు. చివరికి పెళ్లి ఫోటోల్లో కూడా తాను ఒక్కడే ఉన్న ఫోటోలను మాత్రమే ఉంచాడు. దీంతో ఈ ఇద్దరూ విడాకులు తీసుకోవడం ఖాయమని జనాలు ఫిక్స్ అయిపోయారు. అయితే ఇప్పటిదాకా ధనశ్రీ వర్మ కానీ yuzvendra chahal కానీ విడాకుల గురించి ప్రకటించలేదు. ధనశ్రీ వర్మ వేరే కొరియోగ్రాఫర్తో రిలేషన్లో ఉండటం వల్లే yuzvendra chahal విడాకులు తీసుకుంటున్నాడని పుకార్లు వచ్చాయి. దీంతో ధనశ్రీ వర్మను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చాలా మీమ్స్ వచ్చాయి. అలాగే ధనశ్రీ వర్మ పోస్టులపై నీచమైన కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్లు. దీంతో yuzvendra chahal ఇలాంటి పనులు చేయొద్దంటూ పోస్ట్ షేర్ చేశాడు. కానీ విడాకుల వార్తల్లో నిజం లేదని మాత్రం చెప్పలేదు. తాజాగా yuzvendra chahal తన భార్య ధనశ్రీ వర్మతో విడాకుల కోసం 60 కోట్ల భరణం ఇస్తున్నట్లుగా ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఓ సాధారణ డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా, టిక్ టాకర్గా కెరీర్ మొదలుపెట్టిన ధనశ్రీ వర్మ సోషల్ మీడియా ద్వారానే యజ్వేంద్ర చాహల్ను కలిసింది. అలా చాహల్, ధనశ్రీ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. చాహల్తో వివాహం తర్వాత ధనశ్రీ వర్మ స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. ఆమె ఫాలోవర్ల సంఖ్య 1000 రెట్లు పెరిగింది. ఇప్పుడు హీరోయిన్గా సినిమాలు కూడా చేస్తోంది. పెళ్లికి ముందు ధనశ్రీ వర్మ ఆస్తి విలువ కొన్ని లక్షలు మాత్రమే. ఇప్పుడు ఆమె ఆస్తుల విలువ 24 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. ఒకవేళ ఈ విడాకులు భరణం వార్త నిజమైతే ధనశ్రీ వర్మ ఆస్తుల విలువ 3 రెట్లు పెరుగుతుంది. అయితే yuzvendra chahal, ధనశ్రీ వర్మ ఇప్పటిదాకా విడాకుల గురించి ఎక్కడా ప్రకటించలేదు. కాబట్టి 60 కోట్ల భరణం అని వినిపిస్తున్న వార్తల్లో నిజం లేదని సమాచారం.